మాజీ సీఎం దివంగత రోసయ్య దూరదృష్టితో నిర్ణయాలు తీసుకునేవారని చెప్పారు శాసనమండలి చైర్మన్ Gutha Sukender Reddy. హైదరాబాద్ రవీంద్ర భారతిలో రాష్ట్ర సర్కార్ అధికారికంగా నిర్వహించిన రోసయ్య జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. సీఎంగా రోసయ్య అందించిన సేవలు అభినందనీయమన్నారు స్పీకర్ ప్రసాద్ కుమార్. ప్రజా సంక్షేమం కోసం ఏం కావాలో అలాంటి పనులే రోసయ్య చేశారన్నారు మాజీ ఎంపీ కేవీపీ రామచంద్రరావు. తెలంగాణ సర్కార్ రోసయ్య విగ్రహాన్ని ఆవిష్కరించడం గొప్ప విషయమన్నారు నేతలు. కార్యక్రమానికి మంత్రులు, వివిధ పార్టీల నేతలు అటెండ్ అయ్యారు. ఈ సందర్భంగా ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావును ఘనంగా సన్మానించారు నేతలు.
రోశయ్య గారితో మేము తెలంగాణ వాదులుగా, వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చాలా సందర్భాల్లో చర్చించుకునేటువంటి సందర్భం, వారు మాట్లాడుతూ ఉంటే ఎంతసేపు అయినా వినాలనిపించేటువంటి వారి భాష, నిజంగా కూడా ఆ ప్రసంగాలు నేటి తరానికి ఒక స్ఫూర్తిదాయకంగా తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. రెండు రాష్ట్రాలు వేరైనా తెలుగు వాళ్ళం మనం అందరం ఒకరిని ఒకరు గౌరవించుకోవాలనేటువంటి ఆలోచన విధానంతోనే రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు Konijeti Rosaiah గారి జయంతిని అధికారికంగా ప్రకటించడం అని అంటే తెలంగాణ ప్రజల యొక్క మనోభావాలను అందరూ కూడా అర్థం చేసుకోవాలా. ప్రేమాభిమానాలకు తెలంగాణ ప్రజలు ఎంత గొప్ప గౌరవాన్ని ఇస్తారనే దానికి ఒక ఉదాహరణ అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
ఈరోజు కాంస్య విగ్రహాన్ని నెలకొల్పి ఆవిష్కరించడం ద్వారా రోసయ్య గారి గొప్పతనాన్ని భవిష్యత్తు తరాలకు తెలియజేయడం జరిగింది. బహుశా మన దేశంలో ఒక రాష్ట్ర ఆర్థిక మంత్రిగా అత్యధిక సార్లు 16 సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఘనత శ్రీ రోసయ్య గారిదే. అప్పులు చేయకుండా ఉన్నంతలో బడ్జెట్ను సర్దుబాటు చేయడంలో రోసయ్య గారికి అందవేసిన చెయ్యి. ముగ్గురు ముఖ్యమంత్రుల పరిపాలనలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను నిధుల కొరత లేకుండా సర్దుబాటు చేసిన ఘనత పెద్దలు శ్రీ రోసయ్య గారిది. నిండైన తెలుగుతనానికి ప్రతిరూపం రోసయ్య గారు. పంచకట్టు భుజంపై పంచతో ఆకట్టుకునే ఆహార్యం రోసయ్య గారిది. ఇక వాక్పాటిగా వాగ్దాటి చతురతలో రోసయ్య గారితో ఇంకొకరిని పోల్చలేము. కాంగ్రెస్ ప్రభుత్వంలో గవర్నర్గా నియామకం అయ్యి బీజేపీ ప్రభుత్వంలో కూడా కొనసాగిన అరుదైన వ్యక్తులలో రోసయ్య గారు ఒకరు. రాజకీయ విభేదాలు ఉండవచ్చు, కానీ వ్యక్తిగతంగా అందరికీ అజాత శత్రువు రోసయ్య గారు. రోసయ్య గారిది మన తెలుగు తెలంగాణ ప్రాంతం కాకపోయినా వారిని మనం గౌరవించడానికి కారణం మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం వారి పెద్దతనానికి గౌరవం ఇవ్వడమే.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాధినేత రేవంత్ రెడ్డి గారు ఇనిషియేటివ్ తీసుకొని ఈ కార్యక్రమం వారి విగ్రహానికి సముచితమైన ప్రదేశాన్ని ఎంపిక చేయడంలోనూ, చాలా ఘనంగా విగ్రహావిష్కరణ చేయటంలోనూ భట్టి విక్రమార్క గారు ఆయన ఫస్ట్ కౌన్సిల్లో వచ్చినప్పుడు రోసయ్య గారు అసెంబ్లీలో ఉన్న వాళ్ళకు ప్రత్యేకమైన అభిమానం ఉండేది. వీరందరూ కావాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకొని ప్రభుత్వం చేయవలసినవన్నీ చాలా చక్కగా చేశారు. అట్లాగే మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి ప్రెసిడెంట్గా ఇనిషియేటివ్ తీసుకొని ఈవేళ ఎన్నో బిజీ కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలు ఉన్నా మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారిని అక్కడికి తీసుకురావడంలో, ఒప్పించడంలో పిసిసి అధ్యక్షుడిగా ఆయన పాత్ర ఆయన నిర్వహించి ఈవేళ ఖర్గే గారు రావడంతో ఇంకా రోసయ్య గారి పర్సనాలిటీ ఇంకా ఎలివేట్ అయింది.